ఈ హర్ష కుమార్ టాక్స్ అన్నది అంటే ఇప్పుడు పబ్లిక్ మీటింగ్స్ కానీ లేకపోతే చాలా మీటింగ్లు ఈ రోజున పొలిటికల్ పార్టీలన్నీ కూడా పెడతా ఉన్నాయి.
సరే అండి అయితే. అవును, మాట్లాడుతున్నారు.
ఏ పార్టీ ప్రచారానికి ఆ పార్టీ అధ్యక్షులు అన్నీ తిరుగుతూ ఉన్నారు.
సరే
ఇది కొత్తగా సమాజంలో ఉన్న మధ్యతరగతులకు కానీ లేకపోతే ఉన్నత వర్గాలకు కానీ సమాజంలో ఒక సామాజిక స్పృహ కలిగిన వాళ్ళందరి గురించి నేను హర్ష కుమార్ టాక్స్ అన్నది నేను పెట్టడం జరిగింది. ప్రతి నగరంలోనూ ప్రతి పట్టణంలోనూ కూడా నేను ఈ యొక్క దీని మీద ఈ ప్రభుత్వ విధానాలు, ఎందువల్లంటే సభ్య సమాజం అంతా కూడా తలదించుకునే విధంగా ఈ ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. ఈ రోజున భారతదేశంలో మనం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి మన రాష్ట్ర విషయంలో.
ఆపేసాను
ఇటువంటి రాష్ట్రాన్ని అధోగతి పరిపాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని దించివేయాలి. ఈ దించివేయడానికి అందరి ప్రయత్నాలు చేయాలి. నా వంతు ప్రయత్నంగా నేను హర్ష కుమార్ టాక్స్ అన్నది బిగిన్ చేసి నేను చేయాలనుకునే నేను ఈ ప్రయత్నం మొదలుపెట్టాను. నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. ఇప్పుడు ఏ పార్టీలోనంటే కాంగ్రెస్ పార్టీతో కూడా సరిగ్గా లేను నేను. కారణం ఏంటంటే నాకు అక్కడ కాంగ్రెస్లో ఆ కాంగ్రెస్ ఎందువల్లంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒక ఒక వ్యాక్యూమ్ అన్నది ఏర్పడింది. ఇప్పుడు అన్ని పార్టీలకి ఇప్పుడు రాజ్యాధికారం కోరుకున్న అన్ని కులాలు కూడా రాజ్యాధికారం కోరుకుంటున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారాన్ని బడుగులకి అప్పగించే విధంగా ఒక స్టెప్ తీసుకుని ఉంటే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యేది. అందుకే కాంగ్రెస్తో కూడా నేను దూరంగా ఉంటున్నాను. బట్ ఈ ఫస్ట్ ఎయిమ్ ఎందువల్లంటే ప్రధాన అందరికీ శత్రువు జగన్మోహన్ రెడ్డిని, ఎందువల్లంటే అందరూ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
సార్. ఇప్పుడు పార్టీలకి
ఆఖరికి వాళ్ళ మనం చూసినప్పుడు బాబాయ్ హత్యలో కానీ కోడికత్తి సీన్ విషయంలో అన్ని విషయాల్లోనూ కూడా అందరూ ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఖచ్చితంగా అందరం కలిసి అందరం ఈ రోజున ప్రధాన ప్రతిపక్షం ఏదైతే ఉందో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశంకి జనసేనకి ఈ రోజున మనం వాళ్ళిద్దరు కలిసి ఎలక్షన్స్కి వెళ్తున్నాం. వాళ్ళు సపోర్ట్ చేయాలన్న ఉద్దేశం.
సార్, ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఇప్పుడు మీటింగ్ అందరూ వచ్చారట, వాళ్ళకి ఎటువంటి భరోసా ఇచ్చారు మీరు?
నేను చెప్తాను కదండి, ఇప్పుడు సమాజంలో ఒక క్రీమ్ ఆఫ్ the society వాళ్ళ గురించి మీటింగ్ నేను పెట్టడం జరిగింది.
ఫ్యూచర్లో ఏం?
దాంట్లో కొంతమందికి అవగాహన లేని పాయింట్స్ కూడా ఈ క్విడ్ ప్రో క్వో అన్నది నేను చెప్పడం జరిగింది. ఇటువంటివన్నీ కూడా అంటే ప్రజలకి డబ్బులు ఇచ్చి ప్రజలను ఓట్లు ఇమ్మంటున్నాను నేను.
ప్రభుత్వ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి ప్రభుత్వానికి అమ్మంటున్నాడు. ఇటువంటి పరిస్థితులు అన్నీ పోవాలి. అందు గురించి మీటింగ్ పెట్టి నాకేదో సీటు రావాలని, సీట్లో కంటెస్ట్ చేయాలని కాదు.
అంటే ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, ఏ పార్టీ నుంచి?
ఒకవేళ సీటు నేను పోటీ చేస్తానంటే ఏ పార్టీ పోటీ చేస్తాను అన్నది, నేను కాంగ్రెస్లో ఉన్నానండి. కాంగ్రెస్తో సరైన సంబంధాలు కూడా లేవు. నేను ఇంకే పార్టీకి వెళ్ళలేదు. కానీ పోటీ చేయాలనుకుంటున్నాను. మరి ఎక్కడ పోటీ చేస్తాను, ఎలా పోటీ చేస్తాను అన్నది మనం మీరు అందరూ వేచి చూడాలి.
అది
ఎందుకంటే నాకన్నా ముందు మీకే తెలుస్తుంది.
అంటే ఇండిపెండెంట్గానా కాంగ్రెస్ నుంచా, లేకపోతే ఏమైనా పార్టీ పెట్టబోతున్నారు, లేకపోతే వేరే పార్టీలో జాయిన్ అయిపోతున్నారు?
ఇండిపెండెంట్ ప్రశ్న లేదండి. ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓట్లు చేసి మళ్ళీ అది వేరే వాళ్ళ గెలుపుకి సహకరించే విధంగా ఉండకూడదు.
ప్రధాన ప్రతిపక్షంలో జాయిన్ అవుతారా?
ఆ ప్రధాన ప్రతిపక్షంలో జాయిన్ అవ్వడం అన్నది మన చేతుల్లో ఉంటుంది. ఈ రాజకీయాలు ఫ్యూచర్ అన్నది మన చేతిలో ఉండదు. ఫ్యూచర్ భవిష్యత్తు అన్నది మన చేతిలో ఉంటే మనం ఈ పాటికి భవిష్యత్తు మనకు తెలిసి ఉంటే మనం ఏమన్నా చేసేయగలం. భవిష్యత్తు అనేది మన చేతిలో ఉండదు. భవిష్యత్తులో ఎలా జరుగుతుంది అన్నది చూడండి.
ఇది ఎక్కడెక్కడ చేస్తారు సార్ హర్ష టాక్స్?
అది నేను చర్చలు జరుపుతా ఉన్నానండి. వైజాగ్లో కూడా ఉంటుంది, విజయవాడలో ఉంటుంది, అమరావతిలో ఉంటుంది, అలాగే అన్ని పట్టణాల్లో కూడా ఇది జరుగుతుంది. కడపలో కూడా జరుగుతుంది. ప్రయత్నాలు కూడా జరుగుతుంది.
Thank you.